నమస్తే, బాగున్నావా?
బాగున్నాం బిడ్డ.
ఏం పేరే?
నా పేరు లచ్చయ్య.
ఎక్కడ ఉంటారు మీరు? ఇక్కడనేనా, జూబ్లీహిల్సేనా?
ఇక్కడనే.
ఇప్పుడు మనకి మీకు కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి పింఛన్ కానీ, ఫ్రీ ఇల్లు కానీ, కరెంటు బిల్లు కానీ వచ్చినాయా లేదా?
రాలే ఇల్లు, రాలే.
రాలే ఇల్లు. పింఛను?
కరెంటు నీళ్ళు వచ్చింది, నీళ్ళు వచ్చినాయి బిడ్డ. అప్పుడు జనారెడ్డి ఆయన ఇచ్చిండు నీళ్ళు. కానీ ఇప్పుడు వచ్చి ఏం పని చేస్తలేడు, ఏం చేస్తలేడు.
ఇప్పుడు మీకు ఎమ్మెల్యే లేడు కదా,
ఎమ్మెల్యే లేడు. ఎమ్మెల్యే
మరి ఇప్పుడు మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తాయి కదా, ఎవరికి ఇద్దాం అనుకుంటున్నావు ఓటు?
అన్నది కారు గుర్తుకే, కారు గుర్తుకేస్తాం.
కారు గుర్తుకే ఇస్తా. అంతకుముందు మాగంటి గోపీనాథ్ మంచి చేసిండా మరి? మాగంటి గోపీనాథ్ మంచి చేసిండా?
గోపినాయునికి మొక్కాలి. ఆయన మంచిగా చేసిండు గోపినాయుడు. పింఛను ఇచ్చిండు లేని వాళ్ళకు. అది రాజశేఖర రెడ్డి రెండు వందలు ఇచ్చిండు బిడ్డ. రాజశేఖర రెడ్డి పోయినాక కేసీఆర్ వెయ్యి రూపాయలు ఇచ్చిండు. వెయ్యి రూపాయలు అయినా కేసీఆర్ కొడుకు ఎక్కిండుగా రెండు వేల పదహారు ఇచ్చిండు. ఆ రెండు వేల పదహారే వస్తున్నాయి ఇప్పుడు. మళ్ళీ అవి ఎక్కువ నాలుగు వేలు అన్నాడు, ఒక పైస లేదు ఇంత ఊరకు డబ్బులు లేవు. మా ఈ పేదలు కాళ్ళు పోయినోడు, చేతులు పోయినోడు, కళ్ళు పోయినోడు ఎట్లా బతకాలి? ఏమి ఆడు గుద్దతోటి దేకుతున్నారు ముసలోళ్ళు. వాళ్ళకు పింఛను వద్దా? ఇవ్వాలి కదా, ఇచ్చి తీరాలి కదా. ఏడికెళ్ళి నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నావా మాకు? గవర్నమెంట్ పశ, రాజుల పశ, రాళ్ళ పళ్ళు అన్నాడు. రాజుల పశ ఇది. ఇవ్వాలి కదా మీరు, ఇవ్వాలి డబ్బులు. నీకు మళ్ళా నువ్వు రావు, జన్మలో రావు. ఓటు వేయరు నీకు. గోపినాయుని భార్య కేస్తాం. ఆమె
మరి బీజేపీ వాళ్ళకి వేయరా?
బీజేపీ వాళ్ళకా? బీజేపీ వాళ్ళు వస్తే కొంతమంది ఉన్నారు మా బచ్చల్ని, వాళ్ళు అక్కడ సగం ఇక్కడ సగం వేస్తారు.
ఇక మీరైతే బీఆర్ఎస్కి వేస్తారా?
ఆయనకు బీఆర్కి వేయాలి, మనకు డబ్బులు ఇవ్వాలి కదా, వాళ్ళు ఇస్తారు. మనకు అన్నం పెట్టినందుకు చేయాలి మనం అంతే. మనకు నాలుగు వేలు అని ఇంతవరకు ఇవ్వలే బిడ్డ. ఇస్తాడు ఇస్తాడు అని ఓటు వేయించారు. కాంగ్రెస్కి ఓటు వేయించి ముసలోళ్ళు దొరకపోయి ఓటు వేయించారు. ఓటు వేయించి ఇంతవరకు లేవు డబ్బులు. ఏం చేయాలి ముసలోళ్ళు? మీరు తెచ్చుకోవచ్చు మేనన్నా దొంగతనం చేతుమా? వద్దు. ఇంకా వస్తాయి, ఈ నెల ఇస్తా, ఆ నెల ఇస్తా. ఏ నెల నువ్వు ఎక్కి మూడో సంవత్సరం వెళ్ళిపోయా. ఇంకా రెండు సంవత్సరాలు అయితే మళ్ళీ ఓటు పడుతుంది. అప్పుడు గెలుస్తావా నువ్వు? రావు, రావు, జన్మలు రావు.